సింగపూర్ పర్యటనలో చంద్రబాబు బిజీ షెడ్యూల్, పెట్టుబడులపై కీలక చర్చలు. కావేరి నదికి పోటెత్తిన వరద, తమిళనాడులో పదకొండు జిల్లాలకు అలర్ట్. ఖమ్మంలో పరీక్ష రాస్తుండగానే విద్యార్థిని మృతి. ఆశ్రమ పాఠశాలలో తీవ్ర ఉద్రిక్తత. వేగంగా వచ్చిన థార్ కారు స్కూటీన ఈ ఢీకొట్టి మళ్లీ వెనక్కు వచ్చింది. బాధితుడి కుటుంబం న్యాయం కోరుతోంది. పెద్దమ్మ గుడి కూల్చివేతపై భక్తుల ఆవేదన, ప్రభుత్వ చర్యలపై తీవ్ర ఆగ్రహం. నాగార్జునసాగర్ డ్యాం గేట్లు ఎత్తిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భారీగా నీటి విడుదల. ఆగస్టు ఒక నుంచి ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటన. విజన్ ఉన్న నాయకుడు మంత్రి నారాయణ గారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ Harihara Veeramallu చూసిన నాగబాబు ఘన ప్రశంసలు. సినిమా అద్భుతంగా ఉంది, రాష్ట్ర ప్రగతికి కొత్త దిశ. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కేబినెట్ సమావేశం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల సింగపూర్ పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో ఆయనకు భారీ స్వాగతం లభించింది. ప్రత్యేక కాన్వాయ్తో ప్రభుత్వ సత్కారం, వ్యాపార వర్గాల స్పందన ప్రతిష్టాత్మకంగా నిలిచింది. ముఖ్యంగా సింగపూర్ వాణిజ్యమంత్రి డాక్టర్ టాన్సీ లెంగ్తో సమావేశమై ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సింగపూర్ సహకారం అవసరమని వివరించారు. గతంలో జరిగిన కొన్ని అసౌకర్యాలను పరిష్కరించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలియచేశారు. ఈ పర్యటనలో చంద్రబాబు ఎవర్సెండై ఇంజనీరింగ్, సుర్బనా జురాంగ్ వంటి అంతర్జాతీయ కంపెనీలను రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా ఆకర్షించారు. వారు విశాఖపట్నం మరియు కృష్ణాపట్నం ప్రాంతాల్లో నిర్మాణ, శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడానికి ఆసక్తి చూపించారు. అలాగే ఏపీ సింగపూర్ బిజినెస్ ఫోరంలో చంద్రబాబు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు.
Amaravati quantum valley, public private people partnership P four models గురించి వివరించారు. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ హబ్గా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సందర్భంగా సింగపూర్ తెలుగు డయాస్పోరాతోనూ చంద్రబాబు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. స్థానిక పాఠశాలలలో తెలుగు భాషను రెండవ భాషగా ప్రవేశపెట్టే ప్రయత్నం చెయ్యాలని కోరారు. అంతేకాకుండా బంగారు కుటుంబాలు అనే పేరుతో పేద కుటుంబాలను దత్తత తీసుకుని అభివృద్ధి చెయ్యాలన్న ఆలోచనను ఎన్ఆర్ఐస్ ముందుకు తెచ్చారు. రాష్ట్రంలోని కీలక జలాశయాలు కృష్ణరాజసాగర్, కేఆర్ఎస్, కబిని మరియు హారంగి పూర్తిగా నిండిపోయాయి. దీంతో భారీగా నీటిని విడుదల చేయడం ప్రారంభించారు. ఈ నీటి ప్రవాహం కావేరి నదిలోకి చేరడంతో నది ఉధృతి ప్రమాదకరంగా పెరిగింది. ప్రస్తుతం నదికి పోటెత్తే వరదతో కనుమరుగవుతున్న తీర ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. కర్ణాటకలోని మైసూరు, మండ్య, చామరాజనగర, హాసన్ జిల్లాల్లో నదీతీర ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. కొన్ని చోట్ల పంట పొలాలు నీటమునిగి భారీ నష్టం సంభవించింది. జలాశయాల గేట్లు పూర్తిగా తెరచడంతో అధిక నదీ ప్రవాహం కొనసాగుతోంది. ఇక తమిళనాడులో మెత్తూరు డ్యాం పూర్తిగా నిండిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. తమిళనాడులోని పదకొండు జిల్లాలకు తంజావూరు, త్రిచ్చి, నామక్కల్, పుదుక్కోటై, సలెం, కడలూర్ తదితర ప్రాంతాలకు అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా కావేరీ డెల్టా ప్రాంతాల్లో నివసించే ప్రజలను అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. హోగెనక్కల్, భవానీసాగర్ ప్రాంతాల్లో పర్యాటక కార్యకలాపాలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ప్రవేశించడంతో రవాణా వ్యవస్థకు అంతరాయం ఏర్పడింది. కొన్ని చోట్ల రహదారులు కూడా మూసివేయబడ్డాయి. పదో తరగతి చదువుతున్న ఓ గిరిజన విద్యార్థిని పరీక్ష రాస్తుండగానే అకస్మాత్తుగా స్పృహ కోల్పోయి కింద పడిపోయింది. వెంటనే ఉపాధ్యాయులు, సిబ్బంది ఆమెను ఆసుపత్రికి తరలించినా వైద్యులు అప్పటికే ఆమె మృతి చెందినట్లు ప్రకటించారు. ఈ ఘటనతో తల్లిదండ్రులు, విద్యార్థులు, గ్రామస్థులు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. విద్యార్థిని మరణానికి పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యమే కారణమని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆమె అస్వస్థతకు గురైన వెంటనే సరైన వైద్య సాయాన్ని అందించలేదని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై విద్యార్థి సంఘాలు, పీడీఎస్యు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. హాస్టల్ వద్ద పెద్ద ఎత్తున భద్రత ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. హాస్టల్ వార్డెన్ను తాత్కాలికంగా సస్పెండ్ చేయగా జిల్లా విద్యాశాఖ అధికారులు విచారణ ప్రారంభించారు. ఈ సంఘటన రాష్ట్రవ్యాప్తంగా తీవ్రస్పందనను సృష్టించింది. పాఠశాలల్లో విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ, తక్షణ వైద్య వసతులపై నూతన చర్చకు దారితీసింది. వేగంగా వచ్చిన థార్ కారు ఓ స్కూటీపై దాడి చేసిన సంఘటన కలకలం రేపుతోంది. సీసీ టీవీ ఫుటేజ్ ఆధారంగా అందిన వివరాల ప్రకారం బాధితుడు తన స్కూటీపై వెళ్తుండగా వేగంగా దూసుకొచ్చిన థార్ అతడిని ఢీకొంది. దీంతో అతడు కిందపడిపోగా కారు ఆగకుండా ముందుకు వెళ్ళింది. ఆయన తిరిగి లేచి నిలబడే ప్రయత్నం చేస్తుండగానే థార్ మళ్లీ వెనక్కు రివర్స్లో వచ్చి అతడిపై నుంచి దూసుకుపోయింది. ఈ దృశ్యం అత్యంత భయానకంగా సీసీటీవీలో రికార్డయింది.
బాధితుడు తీవ్రంగా గాయపడి ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ దారుణ ఘటనపై బాధితుడి కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇది సాధారణ ప్రమాదం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసిన హత్యాయత్నం అని వారు ఆరోపిస్తున్నారు. తక్షణమే డ్రైవర్ను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఆధారాలు ఆధారంగా నిందితుడి గుర్తింపు ప్రక్రియలో ఉన్నారు. డ్రైవర్ను త్వరగా అదుపులోకి తీసుకుంటామని పోలీసులు వెల్లడించారు. బంజారాహిల్స్ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ పెద్దమ్మ గుడి సమీపంలో ఓ ఇటీవల జీఎన్సీ అధికారులు చేపట్టిన కూల్చివేత చర్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అధికారులు అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమంలో భాగంగా గుడి పరిసర ప్రాంతాల్లో కొన్ని నిర్మాణాలను కూల్చారు. అయితే భక్తులు దీనిని గుడికి జరిగిన అవమానంగా భావించి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భక్తులు, హిందూ పరిరక్షణ సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ చర్యపై తీవ్ర నిరసన తెలియచేస్తున్నాయి. ఇది దేవాలయ స్థలంపై దాడిగా భావించాలి. మతపరమైన విశ్వాసాలను కించపరచే చర్య ఇది అని వారు ఆగ్రహంగా స్పందిస్తున్నారు. బీజేపీ నేత మాధవిలత సంఘటన స్థలాన్ని సందర్శించి ప్రభుత్వం చర్యను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజలు పెద్ద సంఖ్యలో గుడి వద్దకు చేరుకుని నిరసనలు తెలుపుతున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ ఘటనపై తీవ్ర చర్చ జరుగుతోంది. హిందూ ఆస్తులపై ప్రభుత్వ ఆగ్రహం ఎందుకని అనేకమంది ప్రశ్నిస్తున్నారు. పోలీసులు అప్రమత్తమై గుడి పరిసర ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు. అధికారుల పర్యవేక్షణలో డ్రైవ్ జరిగినప్పటికీ భక్తుల మనోభావాలను దెబ్బతీసినట్టు చిత్రణ వస్తోంది. ప్రజలు ఈ కూల్చివేతపై పూర్తి వివరణ ఇవ్వాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నాగార్జునసాగర్ జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో జులై ఇరవై తొమ్మిదిన నీటిని విడుదల చేశారు. సాగర్లో నీటి మట్టం ఐదు వందల ఎనభై నాలుగు నలభై అడుగులకు చేరగా మొత్తం నిల్వ రెండు వందల తొంభై ఆరు టీఎంసీలుగా నమోదైంది. వరుసగా భారీ వర్షాలతో జలాశయానికి భారీగా ఇన్ఫ్లో రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గేట్లను స్వయంగా ఎత్తి నీటి విడుదలకు శ్రీకారం చుట్టారు. రోజుకు సుమారు ఒంటి పాయింట్ నలభై ఏడు లక్షల క్యూసెక్కుల నీరు జలాశయంలోకి ప్రవేశించడంతో మొదటగా యాభై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ నీటితో తెలంగాణలోని పలు సాగు భూములకు, ప్రత్యేకించి పది జిల్లాల రైతులకు ప్రయోజనం చేకూరనుంది. హైదరాబాద్లోని తాగునీటి అవసరాలకు నాగార్జునసాగర్ ప్రధాన ఆధారంగా ఉన్నందున ఈ నీటి విడుదల ఎంతో కీలకమైంది. తక్కువ ప్రాంతాల ప్రజలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేయడం, స్థానిక యంత్రాంగానికి అప్రమత్తం చేయడం జరిగింది. అధికారులు బందోబస్తు చర్యలు చేపట్టి ప్రజల ప్రాణాలు, ఆస్తులు సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ చర్యలు రైతులకు ఊరట కలిగించగా తాగునీటి సమస్యలు ఎదురవుతున్న నగర ప్రజలకు కూడా ఉపశమనం కలిగించనున్నాయి. ప్రభుత్వానికి ఇది ఒక ప్రాధాన్యత ఉన్న నిర్ణయంగా భావించబడుతోంది. తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన పేద కుటుంబాలకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ ని ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ప్రారంభించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. ప్రభుత్వం ఇప్పటివరకు దాదాపు ఏడు లక్షల రేషన్ కార్డులను మంజూరు చేసినట్టు తెలిపారు. ఇప్పటికే ఎంపికైన లబ్ధిదారులకు సమాచారం పంపించారని పేర్కొన్నారు. ఈ కొత్త కార్డుల ద్వారా కార్డుదారుల కుటుంబానికి ప్రతి నెల ప్రతి వ్యక్తికి ఆరు కిలోల బియ్యం ఉచితంగా సరఫరా చేయబడుతుంది. అంతేకాక గృహజ్యోతి ఉచిత విద్యుత్ పథకం, ఆరోగ్యశ్రీ, గ్యాస్ సబ్సిడీ వంటి పలు ప్రభుత్వ సంక్షేమ పథకాల లాభాలు కూడా ఈ కార్డు ద్వారా లభిస్తాయి. రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని మండల కేంద్రాల్లో ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. లబ్ధిదారులు ఆధార్, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస సర్టిఫికెట్ వంటి ఆధారాలతో తమ రేషన్ కార్డులను స్వీకరించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా, సముచితంగా కొనసాగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఇరవై ఐదో తారీఖు నుంచి పది లోపల రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ చేయమని క్యాబినెట్ డిసిషన్ తీసుకుంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్న పదిహేను నియోజకవర్గాల్లో దాదాపు యాభై వేల కొత్త కార్డులు వెరిఫికేషన్ అయి జారీ కొరకు సిద్ధంగా ఉన్నాయి. యాభై వేల రేషన్ కార్డులు అంటే కుటుంబానికి నలుగురు చొప్పున, ఐదుగురు చొప్పున దాదాపు రెండు లక్షల ఇరవై వేల మంది పైన యూనిట్స్ ఆరు కిలోల సన్న బియ్యం తీసుకునేటువంటి అవకాశాన్ని హైదరాబాద్ నగర ప్రజలు కూడా పొందుతూ ఉన్నారు. అంతేగాక దాదాపు లక్ష యాభై వేల కొత్త యూనిట్స్ అంటే రేషన్ కార్డుల యొక్క ఉన్న దాంట్లో నా పేరు మీద రేషన్ కార్డు ఉంటే పది సంవత్సరాలుగా నా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగితే కూడా ఆ సంఖ్యను అందులో నమోదు చేసుకునేటువంటి అవకాశం లేకుండే ఈరోజు ఆ విధంగా లక్ష యాభై వేల కార్డుల్లో దాదాపు రెండు లక్షల యాభై వేల మంది పేర్లను నమోదు చేసుకున్నటువంటి కార్డులను కూడా ఇస్తూ ఉన్నాం.
మల్లో స్పష్టమైన దృష్టితో ముందుకెళ్తున్న నిజమైన ప్రజానాయకుడని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ అభిప్రాయపడ్డారు. ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు, పట్టణ ప్రణాళికలు, ప్రజల అవసరాలను గుర్తించి రూపొందించిన విధానాలు మునుపెన్నడూ లేనివి అని ఆమె ప్రశంసించారు. మంత్రి నారాయణ నాయకత్వంలో నగరాల రూపురేఖలు మారిపోతున్నాయని, చిన్న పట్టణాలు సైతం ఆధునికత దిశగా ముందుకు సాగుతున్నాయని పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై ఆయన స్పందన వేగంగా ఉండడమే కాకుండా వాటికి దీర్ఘకాలిక పరిష్కారాలను చూపించే దారిలో పాలన నడుపుతున్నారని ఆమె అన్నారు. ఇలాంటి విజన్ ఉన్న నాయకుడు ప్రస్తుతం ప్రజలకు అవసరమని తాళ్లపాక అనురాధ స్పష్టంగా తెలిపారు. మంత్రి నారాయణగారి ప్రజాసేవా పట్ల నిబద్ధత మరియు కృషి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుందని ఆమె అభినందించారు. సినిమా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన పీరియడ్ యాక్షన్ చిత్రం హరిహర వీరమల్లు ను ఇటీవల తన సమీప దర్శనం చేసి జనసేన ఎంపీ, ఎమ్మెల్సీ నాగబాబు నిలకడగా అభిప్రాయపడ్డారు. ఈ చిత్రం ఆయనకు చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. నాగబాబు ప్రశంసకర్తగా చెప్పిన విషయాల్లో కనిపిస్తుంది సినిమా నిర్మాణ విలువలు, పవన్ యొక్క నటన శక్తి ప్రేక్షకులను గుండెల్లో ఊహాపోకగా ఉంచుతాయని. అలాగే చిత్రంపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వైఎస్సార్సీపీ నిరూపిణం మాధ్యమ లో శమించాలని చూస్తోంది, కాని ప్రజలు దీన్ని ఘనవిజయం సాధించిన పడుతూ విమర్శలను తిప్పివేశారని ఆయన స్పష్టం చేశారు. నాగబాబు విశాఖపట్నంలోని థియేటర్లో చిత్రాన్ని వీక్షించి ఈ వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోనూ అలాగే సినిమా హద్దుల్లోనూ ఏకీభవన కథానాయకుడిగా నిలబడుతున్నారని ఆయన మరింత అభినందించారు. దీంతో జనసేన కార్యకర్తల్లో ఉత్సాహం ప్రపంచమవుతోంది. అలాగే హరిహర వీరమల్లు చిత్రంపై అభిమానుల అంచనాలు ఇంతకు ముందు లేవని భావిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈరోజు కేబినెట్ సమావేశం హైదరాబాద్లో జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్రాభివృద్ధికి సంబంధించి అనేక కీలక అంశాలపై చర్చ జరిగింది. ముఖ్యంగా పట్టణ అభివృద్ధి, మౌలిక సదుపాయాల విస్తరణ, వాణిజ్య ప్రోత్సాహం, రవాణా సదుపాయాల మెరుగుదలపై పాలకులు చర్చించారు. ఈ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాల్లో రాష్ట్రంలో ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక మైక్రో బ్రువరీ, బీర్ కేఫ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఒకవైపు పౌరులకు వినోదానికి గాను, మరోవైపు ఆదాయ వనరుల పెంపుకు దోహదం చేస్తుందని అధికారులు అభిప్రాయపడ్డారు. అలాగే చెక్పోస్టుల పునర్వ్యవస్థీకరణ, పట్టణాలలో ట్రాఫిక్ రద్దున ఊ తగ్గించేందుకు నూతన రవాణా ప్రణాళికలపై కూడా ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఈ నిర్ణయాల ద్వారా రాష్ట్రంలో వ్యాపార వాతావరణం మరింత బలపడుతుందని, కొత్త పెట్టుబడులకు ఇది ఓ ప్రేరణగా నిలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజల అవసరాలు, అభివృద్ధి లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని మరిన్ని వినూత్న నిర్ణయాలు తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు.